నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి వనపర్తి జిల్లా మరి ఏదుగుల మండలం గొల్లపల్లి గ్రామంలో ఉన్నాము. చుట్టూ కొండల మధ్య చక్కటి అరణ్యంలో మరి ఇక్కడ వైకుంఠ ఆశ్రమం అని నెలకొల్పబడి ఉన్నది. మరి వెంకటదాస్ స్వాముల వారు ఇక్కడ ఘోరమైన తపస్సు చేసి మరి మహాయోగుడు మరి ఆ, విశేషమైన తపస్సు చేసి ఇక్కడ మరి దారపోసినందుకు ఈ పవిత్రమైన స్థలంలో మరి గత ఏడు రోజుల నుంచి కూడా సప్తాహం నడుస్తూ ఉంది. మరి ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి ఇక్కడ ఉన్న ఆలయం లోపల ఏమేమి విశేషాలు ఉన్నాయి, ఎక్కడ దేవాలయాలు లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి మనం నిన్న రావడం జరిగింది ఇక్కడికి. రాత్రంతా కూడా ఎక్కడైనా సరే అఖండ భజన అని చెప్తారు, కానీ రెండు గంటలకు మూడు గంటలకు బంద్ చేసి వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ చూస్తే తెల్లవాళ్ళ కలిపి కూడా వాళ్ళు భజన చేసే వాళ్ళని లేచిపోండి లేచిపోండి ఊరుస్తామంటే కూడా ఎవరు లేవట్లేదు. అంటే ఇక్కడ హరినామ స్మరణ, గురునామ స్మరణ, శివనామ స్మరణ బ్రహ్మాండంగా జరుగుతుంది. కనుక ఇక్కడ ఆలయాన్ని, ఈ ఆశ్రమానికి ఇంకా ఇంత వైభవం నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. మనం ముందుగా ఇక్కడ విశేషం ఏంటంటే ప్రశాంత వాతావరణం. ఇక్కడ నేను చాలా మంది నిన్న మొన్న నేను తమిళనాడు అరుణాచలం పోయి వచ్చాను. అక్కడ మొత్తం రమణ మహర్షి దగ్గర ఎక్కువ మౌనంగా ఉంటున్నారు. ఇక్కడ కూడా చూస్తే చాలా మంది మహిళలు మౌనంగా కూర్చోవడం చూస్తున్నాము. ఎక్కడంటే చాలా దేవాలయ కాడ విపరీతమైన మైకులు ఉంటాయి, ఏం అర్థం కాదు. ఇక్కడ చూస్తే అసలు భజన నడుస్తుంది కానీ బయట కూడా సౌండ్ అంటే ఎక్కువ శబ్దం లేకుండా భజన చేశారు. అంటే మ- ఎవరైనా తపస్సు చేసుకోవడానికైనా మౌనంలోకి వెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా చాలా చక్కటి వాతావరణం ఇక్కడ ఉంది. మరి ఇప్పటిదాకా కూడా వాళ్ళు ఊడ్చే వాళ్ళు వచ్చి లేవండి అంటే కూడా లేవకుండా భజనలు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం ఉత్తర ద్వారం ఒక ఉంది. ఈ ఆశ్రమం ఒక గొప్పతనం ఏంటంటే చాలా ఆలయాలు కూడా ఉత్తర ద్వారం ఉండదు. మనం చూసాం వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ ఈ ఆశ్రమాన్ని ఉత్తర ద్వారంగా నిర్మాణం చేయబడి ఉంది. మరి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మనం ముందుగా ఆలయం ముందు ఉన్నాము. మరి చుట్టూ చక్కగా అనేక రకాల ఔషధ గుణాలు గల చెట్లు ఉన్నాయి. చింత చెట్లు, ఉసిరి చెట్లు, వేప చెట్లు, రాయి చెట్లు, ఎటు చూసినా చక్కటి వాతావరణం, ఎలాంటి కల్మషం లేకుండా చుట్టూ ఊరుకు దూరంగా ఉంది. మనం ముందుగా చూస్తున్నాము ఇక్కడ ఇక్కడ పెద్ద మనిషి ముందుగా చూస్తున్నాము. మనం ధ్వజస్తంభం చూస్తున్నాము. పక్కనే వేప చెట్టు కూడా ఉంది. వేప చెట్టు కూడా మనకు ఓ, ఈ ఔషధ గుణాలు ఒకటి భాగం కనుక పక్కనే వేప చెట్టు ఉంది. మనం చూస్తూ ఉన్నాము. మరి ధ్వజస్తంభం ప్రదక్షిణ చేసుకున్నాము. లోపల దత్తాత్రేయ విగ్రహం కూడా మనకు ప్రతిష్టాపన చేయడం జరిగింది. ధ్వజస్తంభంతో పాటు వెనుకల్ని మన తులసి కోటం కూడా, తులసి స్తంభం కూడా మనకు ప్రతిష్ఠ జరిగింది. ఇది కూడా రాజుతో నిర్మాణం చేయబడి ఉంది. మరి రాజుతో చెక్కబడి ఉంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఒక తోరణం కూడా కనిపిస్తుంది, గంట. మరి ఇక్కడ నుంచి లోపలికి ప్రవేశిస్తారా?
గంటనారమా. మరి ఇక్కడ కూడా వాస్తవానికి అంటే ఒక పెద్ద పెద్ద దేవాలయాలు అక్కడ ఏ విధంగా అయితే జరుగుతాయో ఇక్కడ కూడా శాస్త్రోబద్ధ ప- వాస్తవానికి ఆరాధన ఉత్సవాలు ఇంత పద్ధతిగా జరపరు. ఎందుకంటే ఇక్కడ మన సన్నాయి, ముఖ్యంగా సన్నాయి చాలా దగ్గర బ్యాండ్ బ్యాండ్లు పెడుతుంటారు. అంటే అవకాశం బట్టి ఇక్కడ సన్నాయి కూడా మోగుతుంది. అంటే ఈ ఆశ్రమానికి ఈ సన్నాయి కూడా చాలా ప్రభావం చూపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. మరి ఇది తోరణము గ- తోరణం గంటా తోరణం ఘంటానాదం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఉన్నారు. మరి వారి వంశవృక్షం కూడా మనకు కనిపిస్తూ ఉంది, వెంకటదాసు వారి వంశవృక్షము. మరి లోపలికి వెళ్ళి వారి వంశవృక్షాన్ని కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. వారి యొక్క సమాధులు అయి ఉన్నారు. వారిని కూడా మొత్తం విషయాలు మొత్తం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
ముందరకు పోవాలి నేను.
మనము అంతరాలయంలో ప్ర- అంటే ఆ, ఆశ్రమంలో ప్రవేశిస్తున్నాము. వెంకటదాసు వారి వైకుంఠ ఆశ్రమంలో పేరు కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం బోర్డు కూడా చూడొచ్చు, సద్గురు పరబ్రహ్మనే నమః, శ్రీ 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 వెంకటదాసు గారి వైకుంఠ ధామం, గొల్లపల్లి మండలం, గోపాల్పేట, జిల్లా మహబూబ్నగర్. అంటే ఇప్పుడు డివైడ్ అయినాయి, ఇప్పుడు ఏదుగుల మండలం కదా.
ఆ.
మనం లోపలికి ప్రవేశిస్తున్నాం. ఇప్పుడు మనము
ముందరకు పోవాలి నేను.
వనపర్తి జిల్లా.
నువ్వు అక్కడ పో. నువ్వు ఎదురు అన్నీ ముందు
మార్చి అన్న మీ ముందుకు రావాలి.
మాట్లాడిస్తాను.
ఈయన ముందరికి పోవాలి.
నీవు రావాలయ్యా.
కెమెరామ్యాన్ మీ పేరేంటన్నా?
గణేష్.
కెమెరామ్యాన్ గణేష్తో ఏడుకొండలు మనకు చాలా చక్కగా సహకరిస్తారు.
గణేష్ బాబు.
ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి లెక్కనే ఉంది. మరి ఇప్పుడు ఆలయ ఆ- ఆ- ఆశ్రమంలోకి ప్రవేశించాము. ముందుగా కళ్యాణ మండపం ఇది. ఇది కళ్యాణ మండపం అంటే ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయా?
వ్రతాలు వ్రతాలు
ఇక్కడ చూస్తున్నాం మనము రథం, రథాలకు కూడా సపరేట్ ఒక వ్యవస్థ కూడా
ఇట్లా ఇక్కడ బియ్యం ఇక్కడే.
మనం ఇక్కడ చూస్తున్నాము. కళ్యాణ మండపం కూడా ఇక్కడ కట్టించడం జరిగింది. ఇక్కడ సీతారాముల కళ్యాణం కూడా చేయిస్తారంటున్నారు. అదేవిధంగా రథాలు కూడా చేస్తుంటారు.
ప్రతి పౌర్ణమికి వ్రతం.
ప్రతి భవనం సత్యనారాయణ వ్రతం.
ప్రతి పౌర్ణమి కూడా సత్యనారాయణ వ్రతాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయని భక్తులు చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి మనం చూడొచ్చు ఇక్కడ పైకి చూపి ఒకసారి.
రాఖీ పౌర్ణమి పుట్టినరోజు స్వామి.
మొత్తం మొత్తం కూడా రాతి కట్టడం జరుగుతుంది. రాతి స్తంభాల పైన స్వామి వారిదా మళ్ళీ మాట్లాడుతారు.
రాఖీ పౌర్ణానికి పుట్టినరోజు.
రాఖీ పౌర్ణమి కరెక్ట్.
మొత్తం కూడా రాతితో కట్టబడి ఉంది. మొత్తం ఇక్కడ కూడా సిమెంట్ లేకుండా, అంటే చాలా పురాతనమైన ఆశ్రమంగా మనం చెప్పుకోవచ్చు.
చెప్పినట్టు అడుగుతాడు.
మరి ఇక్కడ చూస్తే చా- ఎక్కడ చూసిన స్తంభాల పైన బీజాక్షరాలతో కూడుకున్న మంత్రాలను కూడా మరి రాయడం జరిగింది, చెక్కడం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ మరి కల్ప జుయి వృక్షాన్ని కూడా మరి ఒక స్తంభం పైన కూడా మరి చెక్కడం జరిగింది. అంటే మరి వెంకటదాసు గారు అప్పట్లోనే అన్నీ ఆలోచించి మరి ఈ ఆశ్రమ వైభవం ఎప్పుడు కూడా తగ్గకూడదని అనేక రకాల అంశాల ఆ, మంత్రాలను కూడా మరి స్తంభాల పైన చెక్కడం జరిగింది. అది కొంతమంది గమనించే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే చూస్తే అవి మా మామూలుగా అనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ మరి చూడొచ్చు మనం ఇక్కడ జువి వృక్షం కూడా చిత్రించబడింది, ఇక్కడ ఋషులం కూడా చెక్కబడి ఉంది.
లింగం లింగం ఉంది. లింగం కూడా.
అదే అంటే రకరకాలుగా ఇక్కడ జమదగ్ని మునిని కూడా, అంటే ఒక స్తంభం పైన ఎంతమంది ఋషులు ఉండాలో వాళ్ళందరూ కూడా చెక్కబడి ఉంది.
ఇట్లా వస్తాయి, అన్నీ వస్తాయనా?
మనం చూడొచ్చు ఇక్కడ కూడా రా అంటే ఎక్కడ చూసినా మంత్రాలతో కూడుకుంది ఈ ఆశ్రమం అంతా. మరి ఇక్కడ ఇక్కడ చూపాను, ఇక్కడ చూస్తే కూడా విశ్వామిత్ర మునిని కూడా మరి చెక్కడం జరిగింది. తర్వాత కూడా అక్కడ కూడా ఏదో మంత్రం అనేది తెలియదు. ఇక్కడ కూడా వచ్చి మామిడి వృక్షాన్ని కూడా అంటే ఒక యజ్ఞానికి ఏమేమి కావాలో కూడా ఇక్కడ ఔషధ గుణాలు గల మొక్క కూడా చెప్ పెట్టడం జరిగింది. మనం అక్కడ కూడా చూద్దాం కల్పవృక్షాన్ని కూడా, అంటే ఈ నాలుగు స్తంభాలమైన నాలుగు రకాల వృక్షాలను కూడా మరి చెక్కడం జరిగింది. అంటే ఇది గొప్ప మహిమగల ముందే ఆలోచించి చెక్కడం జరిగింది. ఇక్కడ
ఇక్కడ లింగం అట్లకెళ్ళు ఇక్కడ ఉంది.
మనం చూడొచ్చు ఇక్కడ నారద మహర్షి. ఎందుకంటే ఇవి ఎక్కడ కూడా కనిపించవు. దాదాపు తమిళనాడు, కేరళ అక్కడ వెళ్తూ ఉంటే మనకి ఇలాంటి విగ్రహాలను చూడొచ్చు. ఇక్కడ చూపించారు, ఎటు వచ్చి నేను మాట్లాడేది చూపించు. మనం చూస్తున్నాం ఇక్కడ గౌతమ ముని అంటే సప్త ఋషులను కూడా ఈ ఆశ్రమంలో అధిష్టానం చేయబడి ఉంది. అంటే ఋషులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ విశ్వామిత్రుడు, మనం చూసి గౌతముని అని చాలా దగ్గర ఇవి కనిపి కనిపించవు. అంటే ఇది ఒక దేవాలయంతో ఏ విధంగా నిర్మాణం చేయబడిందో అంతే బలంతో ఇక్కడ బీజాక్షరాలతో నిర్మాణం చేయబడి ఉంది. ఈ ఆశ్రమం ఎప్పటికి కూడా వన్య తరగలని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గౌతమ మునీశ్వరుని కల్పవృక్షాన్ని కూడా ఒక రాతి స్తంభం పైన చెక్కబడి ఉంది. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ధర్మదేవత గణేష్ గారు మన చక్కగా సహకరిస్తున్నారు. ఒక ధర్మదేవతను కూడా చిత్రించి అంటే ఒక నాలుగు స్తంభాల పైననే ఇంత గొప్ప గొప్ప మహర్షులను కూడా మనకు చిత్రీకరించడం జరిగింది. మరి ఇక్కడ కూడా వెళ్దాం. మరి మనం చూడొచ్చు ఇక్కడ వశిష్ఠ మహా ఋషిని కూడా, అంటే వీళ్ళు ఘోరమైన తపస్సు చేసిన వాళ్ళని కూడా వారితో పాటు ఇక్కడ మరి ఈ ఆశ్రమంలో నెలకొల్పబడి ఉంది. మనం చూసుకోవచ్చు. మరి ఫస్ట్ టైం నేను వింటున్నాను, ఇక్కడ మనం కూడా చూడొచ్చు. అరంజ్యోతి అమ్మవారి పేరు అయితే ఎప్పుడు వినలేదు కూడా. ఇక్కడ అరంజ్యోతి అమ్మవారిని కూడా మరి స్తంభం పైన చెక్కబడి ఉంది. పైన మరి కూడా అక్కడ కూడా మనకు ఒక బీజాక్షరాన్ని మంత్రాన్ని కూడా చెక్కడం జరిగింది. అంటే ఇక్కడ ఏ స్తంభాన్ని ముట్టుకున్నా, అందుకే ఇక్కడ నేను రాత్రంతా గమనిస్తూనే ఉన్నా, చిన్న పిల్లలు తేడా లేకుండా, ముసలి వాళ్ళు ఎవ్వరు తేడా లేకుండా, ఏ మాత్రం అలుపు లేకుండా ఇక్కడ నిద్రించడం జరిగింది. కశ్యప మహర్షి అంటే మనకు ఇప్పుడు ఈ సమాజానికి మూల మూల సృష్టి ఇతని కశ్యప మహర్షి కదా. మరి ఈ కశ్యప మహర్షిని కూడా ఈ స్తంభ ఈ నాలుగు స్తంభాలలోనే ఇన్ని మంత్రాలను ఇంతమంది ఋషులను కూడా చెక్కడం జరిగింది. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. మన ఊరు మనం వచ్చాడు యూట్యూబ్ ఛానల్ను, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు సహకరించినట్టే ఇలాంటి ఆశ్రమాలను ఎన్నో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూడొచ్చు ఆత్రి మహాముని. ఆత్రి మహాముని అంటే సతీ అనసూయ భర్త. అంటే ఈయన కూడా త్రిమూర్తులనే పసిబాలలుగా చేసి ఆడించిన మహర్షిని కూడా వీరి భర్త అనుగ్రహంతో భార్య భర్త అనుగ్రహం తీసుకొని త్రిమూర్తులనే పసిపాపలుగా మార్చిన మునిని కూడా ఇక్కడ మరి స్తంభం పైన మరి చెక్కడం జరిగింది.
చూడొచ్చు, అందరి సప్త ఋషులను కూడా ఈ ఆశ్రమాన్ని చూడొచ్చు. చూస్తే మనకు చిన్నగానే అనిపిస్తుంది, మహామేధావులు వస్తే ఇవన్నీ గమనిస్తూనే ఉంటారు. మరి మనం చూడొచ్చు, భరద్వాజ మహర్షిని కూడా ఈ స్తంభం పైన చెక్కడం జరిగింది. మనం వారి ముఖ చిత్రాలను కూడా చెక్కడం జరిగింది. వారి బీజాక్షరాలను కూడా ఈ నాలుగు స్తంభాల పైనే ఇన్ని చెక్కారంటే ఈ ఆశ్రమం అంతా కూడా ఎలా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు.
ఇది ఇక్కడ నిర్మాణం మొత్తం రాతి మండపం.
ఇది మొత్తం కూడా రాతి మండపం అని చెప్తూ ఉన్నారు. మరిన్ని విశేషాలు కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే మీకు ఆశ్రమం మాత్రమే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇక్కడ మనం ఇప్పటిదాకా కూడా భజనలు నడిచాయి. మన వీడియో కూడా కొంచెం తీయాలి కనుక కొంచెం ఇప్పుడే కొంచెం అల్పాహారానికి సమయం తీసుకోవడం జరిగింది. మనం ఇంకా ముందుకు వెళ్దాం. ఇప్పుడు స్వామివారి మనం చూద్దాము, స్వామివారు వాడిన వెంకటదాసు వారు వాడిన వంశాన్ని కూడా వారు భద్రపరచడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, వెంకటదాసు కృష్ణవేణి మరి వాస నివాసము వైకుంఠాశ్రమం పంతొమ్మిది వందల
నివాసం వైకుంఠ
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు అంటే చాలా పురాతనం.
ప్రారంభం.
కొన్ని ఆశ్రమాలు ఈ మధ్య కట్టించారు కానీ ఇది ఇప్పటిది కాదు. మరి డెబ్బై ఆరు చాలా పురాతనమైన ఆశ్రమము. మనం ఇక్కడ చూడొచ్చు. నేను కూడా రాత్రంతా కూడా గమనిస్తూనే ఉన్నాను. మూలమంత్రం ఇక్కడ ఆశ్రమానికి కార్యక్రమం చూడొచ్చు.
రామ తారక మంత్రం.
మరి కింద నుంచి అదే నాకు రాత్రి అంతా చదువుతున్నా అర్థం కాలేదు.
కింది నుంచి కింది నుంచి కింది నుంచి. ఓం శ్రీం రామ్ రామాయణ
మరి ఓం శ్రీ
రం రామాయణ
రామ్ రామాయణ.
రామాయ నమః అంతేనండి.
ఓం శ్రీం రామ్ రామాయణ.
మరి వాస్తవానికి ఇక్కడ వీళ్ళు అంటే పెయింట్ వేశారు కనుక నేను అదే చూశాను, వీళ్ళు రాశారు అనుకున్నాను.
రామతారక అంటే కొట్టిండ్రు.
ఫస్ట్ కొట్టేశారు. కొట్టిన తర్వాత కలిపియడానికి మరి ఇక్కడ కూడా బీజాక్షరము, ఈ బీజాక్షరాలు ఇక్కడ నాకు ఇందాక ఒకరు చెప్పారు, ఈ స్వామీజీ ఎక్కువ అతి బీద వాళ్ళ ఇళ్ళ చోట తిరుగుతుంటారని. కొంతమంది స్వామీజీలు బీజాక్షరాలు కూడా చూపించరు. అంటే మనం ఇక్కడ ఎవరు ఉపదేశం ఇవ్వకుండా ఈ స్తంభాల పైన ఉన్న మంత్రాలను చదువుకుంటే మనకు ఆల్రెడీ ఉపదేశం ఇచ్చినంత ప్రభావం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చెక్కలు, ఈ మూల మంత్రాలు చక్కెర ఎక్కువ ఇక్కడ చెక్కబడి ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా అమ్మాయి ఏందో నాకంటే
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
అష్టాక్షరివి ఇక్కడ. మరి మరి ఇక్కడ కూడా నమో నారాయణ మంత్రాన్ని కూడా ప్రతి స్తంభం ముట్టుకున్నా పాపాలు తొలగిపోయేటంత ప్రభావం ఇక్కడ ఉంది. ఇంకొకటి ఇక్కడ మూలం ఏంటంటే శుచితోటి శుభ్రతతోటి నేను తమిళనాడులో చూసా, అమ్మవారికి నేను చూశాను. ఎక్కడ ఎలాంటి లోపం లేకుండా, లోపం ఎప్పుడైతే తగ్గుతుంటుందో భక్తుల సంఖ్య తగ్గిపోతుంటుంది. ఇక్కడ లోపాలు లేకుండా జరుగుతుంది కనుకనే తండోపతండాలుగా. అసలు నేను ఇక్కడ రావడం కారణము కృష్ణవేణమ్మ వెంకటదాస్ గారి పాట నేర్చుకొని పాడాను. వారు ఈరోజు నాకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. చూద్దాం, స్వామివారి వస్తువులు కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయంటున్నారు.
మంచం స్వామీజీ.
ఇక్కడ స్వామివారు పడుకున్నారు.
ఈ భారతదేశంలో ఇలాంటి మహా మునులు మనం నమ్మము, కానీ ఇప్పుడు చూస్తూ ఉన్నాము కలియుగంలో.
నలభై ఆరు.
ఇక్కడ సైడ్ అన్న గణేష్ గారు, గణేష్ అన్న
ఎదురుగా అది బట్టలు.
ఇది కొంచెం తీసుకో. చూడండి, వెంకటదాస్ వనపర్తి జిల్లాలో వెంకటదాసు స్వామి అంటే తెలియని వారు ఎవరు లేరు. కృష్ణవేణ అంటే మా రంగారెడ్డి జిల్లా అయినప్పటికీ ఈ మధ్య నేను కృష్ణవేణమ్మ పేరు విన్నాను. వెంకటదాసు ఆ పేరు మొన్న వేపూరుకు వచ్చినప్పుడు విన్నాను. వేపూరు హనుమద్దాసులు, వెంకటదాసు వారి ఈ దాసులు అంటే పూర్తిగా తరించి భగవంతులో లీనమైన వారి పేరే దాసు అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళు వాగ్గేయకారులు, వీళ్ళకి ఎలాంటి కల్మషం ఉండదు. ఈ మధ్య తెలంగాణలో మనకు చూస్తున్నాము, శ్రీవాణి సాంస్కృతిక సంస్థని కూడా ఈ వాగ్గేయకారుల జీవిత చరిత్రను కూడా తీసుకొని ఈ తెలంగాణలో ఈ సినిమా పాటలు నిషేధించి ఈ మహానుభావుల జీవిత చరిత్రను పాడించాలని వాళ్ళు కూడా గొప్ప కృషి చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మన ఆశ్రమంగా కూడా వచ్చే ప్రయత్నం వచ్చి ఉంటారు, నాకు తెలిసి వచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇది చాలా గొప్ప ఉంది. మరి శయన మంచం, మరి వెంకటదాసు గారు శయనించిన నిద్రించిన మరి మంత్రాన్ని కూడా వాళ్ళు ఇక్కడ ఎంతన్నా
నలభై సంవత్సరాల పైన.
నలభై సంవత్సరాల పైన వాళ్ళు వాడారు. సరే, ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాము. మరి ఈ మంచాన్ని కూడా భద్రపరిచారు అన్న, ఈ మంత్రాన్ని కూడా ఇలాగే భద్రపరిచారు, దీన్ని సపరేట్గా మంచిగా వ్యవస్థ తయారు చేసి. మరి ఇప్పుడు మనము కీలక ఘట్టానికి చేరుకున్నాం. మనం ఇక్కడ చూడొచ్చు,
చివరిది అది ఆ ఫోటో
వీరి వయసు వీరు పరమపదించే సమయానికి మనం చూస్తూ ఉన్నాం.
ముగించే ఉత్తర ఆ.
ఇక్కడ నేను రాత్రంతా కూడా చూశాను. అన్న రికార్డ్ అవుతుందో ఒకసారి చూసుకో పైన.
అవుతుంది అవుతుంది అవుతుంది.
ఓకే, కెమెరామ్యాన్ గణేష, గణేష్ మన చాలా చక్కగా చాలా మంది సహకరించారు. ఏదో పైన పడి బాధపడుతున్నారు. గణేష్ గారు కూడా స్వామివారి కన్న కటాక్షాలు లభించాలని కోరుకుంటున్నాను. స్వామివారు పరమపదించే సమయానికి మరి తీసిన ఛాయాచిత్రం ఇది మనం చూస్తూ ఉన్నాము. మరి గుట్ట పైన చూసే ఫోటో చాలా అద్భుతంగా బక్క చిక్కిపోయి కనిపించింది. ఇక్కడ వారు చివరి పోవడానికి మనకు కనిపిస్తుంది. వైకుంఠాశ్రమం గొల్లపల్లి గోపాల్పేట. మరి ఇది ఇక్కడ కుక్క కనిపిస్తుంది,
రాము రాము సాకిండు అక్కడ సా- అక్కడ పోయేస్తుంది రాము రాము.
తర్వాత తెలుసుకుందాం. దత్తాత్రేయ తాన కుక్కలు అంటే భైరవులు, కాలభైరవులు ఎలా ఉన్నారో అంటే వీళ్ళు దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో మనకు తెలియదు ఇవి. ఎందుకంటే ఆగా గుల్ల పిల్లంటగా ఆర వీళ్ళు గొప్ప గొప్ప మహానుభావులు అనేక బాధలు ఆచరించి గుట్టల పైన అడవుల్లో నివసించి మనకింత జ్ఞానోదయం కల్పించారు. ఇక్కడికి వచ్చిన మహాత్ములంతా రాత్రంతా ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యం ఉంటేనే ఈ ఆశ్రమాల పోటు వస్తారు. మరి లేకపోతే మనం కీలక ఘట్టానికి చేరుకున్నాం. కొంచెం ముందుకు వెళ్ళాను. ఎన్ని నిమిషాలైంది ఇప్పటికి చూడు.
పదహైదు.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ కట్ చేసి.
లోపల స్టాప్ చేసి.